ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఆహారం పంపిణీ. నిర్మల్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ సయ్యద్ అర్జుమాంద్ అలీ పుట్టినరోజు సందర్భంగా అస్లాం ఆక్వాబ్ ఆధ్వర్యంలో ఆదివారం రోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగులకు ఆహార పదార్థాలు, వాటర్ బాటిళ్లను పంపిచేశారు. గ్రంథాల చైర్మన్ సయ్యద్ అర్జుమంద్ అలీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో 400 మంది వరకు రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం వారికి పండ్లను పంపిణీ చేశారు. అలాగే రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లను అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్మల్ జిల్లా మైనార్టీ అధ్యక్షులు జునైద్ మెమన్, అల్తాఫ్ అహ్మద్ కిజర్, మజ్దుహార్ తదితరులు పాల్గొన్నారు. నిర్మల్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ సయ్యద్ అర్జుమాంద్ అలీ పుట్టినరోజు సందర్భంగా అస్లాం ఆక్వాబ్ ఆధ్వర్యంలో ఆదివారం రోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగులకు ఆహార పదార్థాలు, వాటర్ బాటిళ్లను పంపిచేశారు. గ్రంథాల చైర్మన్ సయ్యద్ అర్జుమంద్ అలీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో 400 మంది వరకు రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం వారికి పండ్లను పంపిణీ చేశారు. అలాగే రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లను అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో.